మా పింకీ తల్లి కార్లో వచ్చిందో. మహారాణి, ఏంటి ఈరోజు కార్లో వచ్చావు? అదో డాడీ పిలుస్తున్నాడు చూడు. పింకీ, అది రావాలి లోపలికి. తలుపు తీ నాన్న, అది వచ్చిద్ది. దాని పిల్లలు లోపల ఉంటే దాన్ని బయట వేస్తావేంటి? వెళ్ళిపోయిందా? సరే అలా ఉంచు, గెడేయమాక. అది రావాలనుకుంటే తోసేసుకొని వచ్చిద్ది. తోక ఊపు లక్కీ. స్టార్ట్. 1 2 3 ఊపు తోక. డింగ్ డింగ్ డింగ్. 1 లక్కీ, 1 2 3. అమ్మ దాంకుందమ్మా లక్కీ, కిందకి దిగి చూడు, కిందకి దిగి దాంకుంది లక్కీ. అదో ఊపు ఊపు, చిమ్ము నేలంతా. చాలేవే నువ్వు నీ వేషాలు. నువ్వు చిమ్ము చిమ్ము నేలంతా చిమ్ము, తుడువు. మళ్ళీ కిందకి కూర్చుంది దాంకోవడం. హాయ్ పింకీ. నేనేం నీకు ఇవ్వను తాళం, పింకీకే. తాళం ఇచ్చే వాళ్ళకు కూడా చెల్లదు. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నేనైతే ఇద్దండి ఈరోజు కాఫీ లేదు, కాఫీ ఎక్కువ పడదలండి నాకు. ఇంకా టీ తాగలేదు, టీ కూడా పెట్టలా, నా ఒక్కదానికే కదా, ఇంకా అందుకని ఉట్టి పాలే కొంచెం హార్లిక్స్ వేసుకున్నాను అన్నమాట. మీరు తాగారా టీ కాఫీ తాగారా అండి? ఇంకా మా పింకీ కూడా వచ్చేసింది. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. టీ కాఫీ తాగండి అబ్బా. బాయ్.